Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana అప్పులపై కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినవి అబద్ధాలని ఆర్బీఐ నివేదికతో తేలిందని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. శ్వేతపత్రాలతో అవాస్తవాలు చెప్పిన సీఎం, డిప్యూటీ సీఎం ప్రజలకు క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నిన్నటిదాకా 7 లక్షల కోట్ల అప్పు అని తప్పుడు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలా, క్షమాపణ చెప్పాలా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం 3,89,000 కోట్లు మాత్రమే. 7 లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి.
తొలసరి ఆదాయంలో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉందన్నారు కేటీఆర్. అలాంటి తెలంగాణ ఆదాయమంతా ఎటు పోతోందంటూ ప్రశ్నించారు.
మా ప్రభుత్వం వచ్చినాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం 1,14,000. మేము దిగిపోయినాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం 3,08,000. ఈరోజు 3,57,000 కొత్త నివేదిక ప్రకారం. మరి ఇంత తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం, స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్లో 80%తో అత్యధికంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రం, రాష్ట్ర ఆదాయం అంతా ఎక్కడ పోతోంది? కాంట్రాక్టర్ల జేబుల్లోకి పోతుందా, లేక రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏమైనా చేస్తుందో చెప్పాలా? రైతులకు రైతు బంధు రాదు, జనవరి నెల పెన్షన్లు కూడా ఎగ్గొట్టారు పేదవాళ్ళయి. మరి డబ్బులను ఎక్కడ పోతున్నాయి? అప్పులు ఎందుకు తీసుకుంటున్నారు? మేము అప్పు తీసుకుని నడుపుతాను, అప్పు తీసుకొని ఆనాడు ప్రొడక్టివ్ సెక్టర్లో ఉత్పాదక రంగంలో పెట్టుబడి పెడితే మమ్మల్ని నిందించారు. మేము ఇరిగేషన్ ప్రాజెక్టులు పెడితే, అసెట్ క్రియేట్ చేస్తే, మేము డ్రింకింగ్ వాటర్ మీద పెడితే, విద్యుత్ రంగం మీద పెడితే మా మీదనేమో నిందలు మోపారు. ఇవాళ అదే వీళ్ళు అప్పు కట్టడానికి అప్పు తీసుకుంటున్నామని చెప్తున్నారు.
ఖమ్మం, వరంగల్, నల్లగొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ని గెలిపించాలంటూ కోరారు కేటీఆర్. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మరో నయీంని తయారు చేసుకున్నట్లవుతుందని ఆరోపించారు.
మరి ఒక బ్లాక్మెయిలర్ని ఎన్నుకుంటే రేపటి రోజున జరిగేది ఏంటంటే, మళ్ళీ ఆయన ఎప్పటికప్పుడు పార్టీలు మార్చడమే కాకుండా ఎప్పటికప్పుడు మీడియాను అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసే ఒక వ్యక్తి అవతల వైపు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని నిందిస్తాడో తెలియదు. అట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం ఇస్తే, గతంలో మనం నల్లగొండలో నయీంని చూసినాం, మళ్ళీ అట్లాంటి వాడిని ఇంకోటిని తయారు చేసినట్టు అవుతుంది. ఇట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం చట్టసభల్లో ఇస్తే, దయచేసి అందుకే కోరేది ఒక యువకుడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, మరి అన్నింటికి మించి ప్రశ్నించే సత్తా ఉన్నవాడు, చదువుకున్నవాడు, ముఖ్యంగా పెద్ద ఎత్తున అవసరమైతే అమెరికాలోనే స్థిరపడి అక్కడే కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా దానికి కాదని రాజకీయాల్లోకి వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చి ఇవాళ మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్న తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుతూ మా పార్టీ పరంగా కూడా మా నాయకులందరం కూడా మీటింగ్ పెట్టుకున్నాం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.